విశాఖపట్నంలో అమానుష ఘటన వెలుగు చూసింది. మధురవాడలోని శ్రీ తనుష పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న ఒక విద్యార్థినిని సోషల్ మాస్టర్ మోహన్ ఇనుప బల్లకేసి చితకబాదాడు. దీంతో విద్యార్థి చెయ్యి 3 చోట్ల విరిగిపోయింది. ప్రస్తుతం విద్యార్థి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇక పాఠశాల ముందు విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. ఉపాధ్యాయుడు మోహన్ పై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
మాటలు ఉండండి. ఇప్పుడు వచ్చి
అన్నవాడెవడు? ఆడున్నారు ఇప్పుడు.
మేము ఫోన్
చెప్పండి, పర్లేదు, మీ ఫీజు కడుతున్నారు కదా, నేను చెప్పట్లేదు కదా చదువు. చెప్పండి, పర్లేదు.
ఫోటో కూడా ఉంది. లాస్ట్ టైం కూడా ఒకసారి ఎలాగో పోటీ సార్ తోటలో
ఎవరు? ఈ అబ్బాయినా?
ఈ అబ్బాయి లాస్ట్ టైం మళ్ళీ ఏంటి తెలుసా?
చిన్న చిన్న మేము వదిలేసాం ఎందుకు అనేసి.
నీ సిమెంట్ పని చేస్తుంటే నాకు చీట్ చేసి మాట్లాడేది ఈ మాస్టర్. నీ సిమెంట్ పని చేస్తే చేయకూడదా?
ఎవరు మాస్టర్ అన్నారా? మాస్టర్ అన్నారా?
నేను సిమెంట్ పని చేస్తుందంట.
ఏ మాస్టర్ అన్నారు?
నువ్వేం పని చేసినా ఫీజులు కట్టట్లేదా?
నీలాంటి కూలోడికి ఎందుకు నీ స్కూల్ వస్తుంది?
అన్న మాస్టర్ ఎవరు?
ప్రిన్సిపల్ నీ కూలోని అంటే నేను ఈ స్కూల్లో జాయిన్ చేయకూడదా?
ఇది ఏమన్నా సిబిఎస్ స్కూల్ ఇది?
ఇదంతా పెద్ద ఏమో మినిస్టర్ లెవెల్ చదువుతారు పిల్లలు ఇక్కడ.
ఇదేం సిబిఎస్ స్కూల్?
ఎవరి అబ్బాయి పేరు నరేష్.
ఏం చదువుతుండు?
ఎనిమిదో.
ఎప్పుడు జరిగిందమ్మ ఇది? మొన్న జరిగింది, మంగళవారం రోజు.
మొన్న మంగళవారం రోజు. ఇవాళకి ఎన్ని రోజులు అవుతుందో సలుపుతో ఎన్ని రోజులు అవుతుందో.
మంగళవారం తెల్లవారు 11 గంటలు జరిగిందండి ఇది.
మంగళవారం జరిగింది. ఇప్పుడు దాకా ఏం
వీళ్ళు
ఇప్పటివరకు మాకు
మాట్లాడు?
పిల్లడు భయపడి చెప్పలేదండి. వీళ్ళు కూడా ఈ చెయ్యి
భయపడి చెప్పలేదు సార్.
భయపడి ఎందుకు చెప్పలే? ఉదయం నుండి చెప్పలే, సాయంకాలం చెప్పాడు.
సాయంకాలం మా ఇంటికి వచ్చిన తర్వాత ఏటంది ఉండరా, ఇంకో పిల్లడు బ్యాగ్ తెచ్చాడు.
భయపడి
ఆ బ్యాగ్ తెస్తే నువ్వేమరా తెచ్చేవాడంటే నా చెయ్యి నొప్పిని షర్ట్ ఇప్పి చూపించాడు. షర్ట్ ఇప్పి ఇది రెండు ఒకలాగా ఉన్నవి, ఇది బాగుంది, ఎడచి ఇలా ఏలబట్టింది, వాపు వచ్చింది.
ఫీజులు ఏమైనా కట్టట్లేదు మీరు?
ఫీజులు ఎందుకండి అడగండి, సార్ ఉన్నారు.
మరి ఎందుకు కొట్టాడు?
ఎందుకు కొట్టాడో తెలియదు.
కూలోళ్ళమైనా ఫీజులు కడతారు సార్.
కనబడలేదా?
పేరెంట్స్ ఉన్నారు కదా సార్, కొట్టేవాడిని మాత్రం మీరు తేవట్లేదు సార్.
ఇప్పుడు 4 రోజులు అవుతుందండి అతను తేవట్లేదండి.
ఎందుకు తేవట్లేదో మాకు తెలియదు సార్.
ఏం దాస్తారా?
మరి ఏం చేస్తారు?
మేము హాస్పిటల్కి మేమేది మన
ఎన్ని రోజుల నుంచి కనబడట్లేదు?
ఎవరు ఆ రోజు నుంచే
మంగళవారం నుంచి. ఈయన ప్రిన్సిపల్
అతను ఉన్నారు.
3 రోజులు అవుతుంది.
అతను అడిగారా మరి?
కనీసం మాకు రెస్పాండ్ లేదు.
అతను అడిగితే అతను పిలిపిస్తాను, అతను చెప్తాను అంటున్నారు.
ఫోన్ చేసి బాబుకి ఎలాగుంది ఏం అడగట్లేదు, అసలు ఏం అడగట్లేదు.
ఏం పేరు?
ఎప్పుడు పిలిపిస్తారండి?
ఏంటంటే అసలు బాబుకి ఎలాగుంది, అసలు పొజిషన్ ఏంటి? అబ్బాయి గారు మాత్రం ఏడుపు
ఏడుపండి బాబు, చడుపు వచ్చేస్తుంది చెయ్య
ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు?
చెప్పండి.
మెడికవర్.
మెడికల్ అబ్బాయి గారు మాత్రం అసలు ఏం
మెడికల్.
అంత దెబ్బ తగిలినా కూడా వీళ్ళు పిల్లల్ని మమ్మల్ని ఇక్కడ పిలిపించారు, కానీ ఏడు జరిగిందని ఇలా మాకు పిలిపించారు తిరిగి అక్కడికి.
బాగాలేదు, చాలా ఇబ్బందిగా ఉంది. చెయ్యి 3 దెబ్బలు ఇరిగిపోయింది. మేము ఆయనకి నిన్న అడిగామండి, నేను పిలిపిస్తే సార్ ఇలా రండి తెల్లవారండి అంటే తెల్లవారు నాకు రావడం కావద్దు, మీరే అవసరం అయితే రండి కానీ నేనైతే రాను, మీ దగ్గర నేను రాను అని అంటున్నారు సార్ ప్రిన్సిపల్ గారు.
ఎవరు రారు? ప్రిన్సిపల్ రారు.
ప్రిన్సిపల్ సార్ గారికి రండి, మా వాళ్ళు మాట్లాడతారని
మీరే రండి అన్న, అయితే ఆగండి. అయితే ఎప్పుడైతే బాబుకి ఇన్సిడెంట్ జరిగిందో మేము వచ్చి అడిగాం, సార్ మాకు కొట్టిన ఆయన ఎవరో మాకు చెప్పండి, పోనీ మేము మాట్లాడుతుంటే ఆయన లేడయ్యా, ఆయన మొన్న జాయిన్ అయ్యాడు, 2 నెలలు అయింది, ఆయన వాంబే కాలనీ ఇల్లు ఎక్కడ నా రేవల ఏదైతే కళానగరం, నేను విజయనగరం అని చెప్తున్నాను.
నిన్న అన్నారు.
మరి అతని గురించి ఎందుకు తేవాల్సిన పని వచ్చిందండి?
ప్రిన్సిపల్ సార్ ఏమంటున్నారు? ఉండు అతని.
మా అబ్బాయి 8th class చదువుతున్నాడు ఇక్కడ. అయితే ఇద్దరు పిల్లలు ఆడుకుంటుండగా ఏదో వాళ్ళిద్దరు చిన్నపిల్లలు ఏదో ఆడుకున్నారు. ఒక లెక్చరర్ వెళ్ళి అసలు ఏం జరిగింది ఏంటని తెలియకుండా నా ఫిల్టీ పట్టుకుని లాగేసి బల్లకేసి గుద్దడం అంటే అది ఎంతవరకు కరెక్ట్ సార్? ఇలాగ అడిగినందుకంచి మీ అబ్బాయి చదువు వేస్ట్, మీ అబ్బాయి జీవితాంతకాలం చదవలేడు, అసలు చదివే సంజ లేదు, ఆడు ఒక వర్కులు కూడా నీట్గా రాయడని ఇతను కూడా వెళ్ళి కొట్టేశారు సార్. ప్రిన్సిపల్ కూడా వెళ్ళి కొట్టేశారు. అంటే చెయ్యి నొప్పి వచ్చిందని అతనికి తెలుసో తెలియదు నాకు తెలియదు, కనీసం ఇతను కూడా వెళ్ళి కొట్టేశారు. ఎందుకురా నువ్వు ఇలాగ అన్నావు, మనిషి తిండి మీద చేస్తా ఉంటావు కానీ మరి చదువు మీద చేస్తా ఉండదు అని మళ్ళీ ఆ పిల్లడికే క్లాస్ పీకుతారు. సరే వాటి గురించి తర్వాత నుంచి మేము ఏం పని చేసుకున్నా ఏదైనా మా పిల్లడి గురించి ఈ రోజుకి 3 రోజులు అవుతుంది, మేము నానా బాధలు పడుతున్నాం. కనీసం స్కూల్ నుంచి ఒక్క రెస్పాండ్ లేదు మాకు. పిల్లడికి ఏం జరిగింది, అసలు ఇంజక్షన్ వేస్తున్నారా, మెడిసిన్స్ ఇస్తున్నారా, ట్యాబ్లెట్ ఏమైనా చేస్తున్నారా, ఏమైనా సెలైన్ బాటిల్స్ ఏమైనా ఎక్కుతున్నారా, 3 రోజులు అవుతుంది. ఈ రోజు వరకు మాకు ఎటువంటి రెస్పాండ్ లేదు. ఒక ఆయన మాత్రం స్కూల్లో టీచర్ మాత్రం ఒక టీచర్ వచ్చారు. ఆ ఫస్ట్ రోజు ఇన్సిడెంట్ జరిగిన రోజు మాత్రం వచ్చారు. ఇది తెల్లవారి 11 గంటలకు జరిగింది. మొన్న తెల్లవారి 26 తెల్లవారు 11 గంటలకు జరిగింది. మాకు సాయంత్రం 7 గంటలకు మాకు ఇది చెప్పారనమాట.
బాబు పేరు ఏం పేరు?
బాబు పేరు నరేష్.
ఎక్కడున్నారు సార్ బాబు?
బాబుకి మెడికల్ హాస్పిటల్ ఉన్నారు.
ఏంటి పొజిషన్?
పొజిషన్ ఏంటంటే ఆపరేషన్ చేయమంటున్నారు. మాకు ఆపరేషన్ చేసే సామెత లేదు. మేము పొజిషన్లో మాకున్న బాధల్లో మేము ఉన్నాము. మేము చేసుకుంది మట్టి కూలి పని చేస్తున్నాము. ఆ కూలి పని కూడా మమ్మల్ని ఎన్నోసార్లు విమర్శించారు మాకు ఇక్కడ ప్రిన్సిపల్ గారే.
ఎవరన్నా
నువ్వు ఆఫ్టర్ ఆల్ లేబర్ పని చేసుకున్నావు, నీకు ఏడు తెలుసు ఈ స్కూల్ సంగతి, నువ్వు సున్నం కలుపుకున్నాడు, నువ్వు బస్తా సున్నంలో నేను బస్తాలు ఇసుకేయగలవు అనేసి నన్ను చాలా చీప్ చేసి మాట్లాడు. కానీ ఈరోజు కూడా బాధపడలేదు, ఎందుకంటే నా గురువైనా అలాగే తిడతారు. ఆయన గురువు, చదువులు చెప్పిన గురువు, ఆయన ఏమనంటే సర్లే ఏముంది దీనికి తప్పు ఏంటి ఉంది అనేసి నేను ఊరుకున్నాను. లాస్ట్ టైం కూడా ఒకసారి నా కొడుకుని కొట్టేసారు, తొడలు మొత్తం తత్తర ఇదే కడతల్లోకి వస్తాయి. అప్పుడు కూడా నేను బాధపడలేదు, ఎందుకంటే గురువు కదా భయం చెప్పారు కదా అని ఆలోచించింది. ఈసారి ఏకంగా చెయ్యి ఎరగొట్టేశారు, మూడు దగ్గరలు ఎరగొట్టేశారు చెయ్య.
ఇది మూడోసారి అండి. ఒకసారి నన్ను చీప్ చేశారు, రెండోసారి మా అబ్బాయిని కొట్టారు. అప్పుడు ఏంటంటే కడతలేదు, సరే గురువే కదా, గురువు కొట్టినంత మనం తప్పులేదని నేను ఆగాను. ఈసారి ఏకంగా చెయ్యరు కొట్టేశారు. మరి నా పరిస్థితి ఏంటి నాకు అయితే అర్థం అవ్వట్లేదు. ఈ స్కూల్లోనే 3 రోజులు అవుతుంది కానీ కనీసం ఎటువంటి రెస్పాన్స్ లేదు మాకు. నిన్న పండుగ రోజు కూడా మేడం కానీ ప్రిన్సిపాల్ కానీ బాబుకి ఏం జరిగింది అసలు ఏమవుతుందని చెప్పట్లేదు, అది అడగట్లేదు మాకు. మేము ఫోన్ చేసి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే అది మాకు ఏది ఎంతవరకు కరెక్ట్ సార్? అది స్టేషన్కి ఏమి ఇవ్వలేదు సార్.
కంప్లైంట్ ఇచ్చారు.
మేము ఓన్లీ ఎన్వేసి అనేసి హాస్పిటల్ రాయించిందే మేము ఎంతవరకు దాని మీద ఉన్నాం మేము.
మరి 3 రోజులు జరిగినా కూడా ఫిర్యాదు అవ్వడానికి కారణం?
అంటే ఈయన ఏమన్నారంటే నేను వచ్చి మాట్లాడుతాను, ఎంతవరకు నేను ఖర్చు పెడతాను అన్నారు. కానీ కనీసం మాకు ఫోన్ చేసి బాబుకి ఎలాగుందని ఒక విషయం మాకు అడగట్లేదు. ఎటువంటి రెస్పాన్స్ కూడా మాకు వీళ్ళ నుంచి రాలేదు. మూడు రోజులు బట్టి మేము తిన్నామా చేసామా పిల్లడికి ఏం జరుగుతుంది అసలు ఏం పొజిషన్ ఏంటని అసలు ఏం అడగట్లేదు.
చెయ్యి విరిగిపోయింది 3 చోట్ల అని మీకు ఏ విధంగా ఏం చెప్తారు సార్?
మేము మోహన్ అంట ఆయన సోషల్ లెక్చరర్ అన్నారు. మా అబ్బాయి చెప్పాడు సోషల్ లెక్చరర్ నాన్న మోహన్ సార్ అన్నారు. వీళ్ళకి అడిగితే అతని అడ్రస్ తెలియదంట, అతని ప్రూఫ్ లేవంట. మరి ఎలా జాయిన్ చేసుకుని రేట్ అని తెలియట్లేదు.
వాళ్ళు ఏమనంటే ఇలాగ మాట్లాడుతున్నారు.
ఏమని అంటే మేము తర్వాత మాట్లాడుతున్నాం అయ్యా, తర్వాత ఆయనతో పిలిచి మాట్లాడి ఇవాళ కూర్చొని పెట్టి మాట్లాడిన తర్వాత మాట్లాడుతున్నా అంటున్నారు.